శాస్త్ర విజ్ఞానం, యంత్ర సామాగ్రి అందుబాటులో లేని రోజుల్లో ఆలయం నిర్మించాలంటే కనీసం దశాబ్ద కాలమైనా పడుతుంది. ప్రత్యేకించి కొంతమంది రాజులు తాము అనుకున్న విధంగా ఆలయాలను నిర్మించేందుకు 5-6 దశాబ్దాల కాలం కూడా తీసుకుంటారు. ఇలాంటి ఆలయాలు దేశంలో చాలా ఉన్నాయి. నేటికి వాటిని మనం దర్శించుకుంటున్నాం. కొన్ని ఆలయాలు మనకు ఆధ్యాత్మిక తత్వాన్ని పెంపొందించే విధంగా ఉంటే మరికొన్ని ఆలోచింపచేసే విధంగా ఉంటాయి. అయితే కొన్ని ఆలయాలు మేము చాలా ప్రత్యేకం అన్నట్లుగా ఉంటాయి. అలాంటి వాటిలో ఒకటి మధ్యప్రదేశ్లోని మొరేనా జిల్లాలోని సిహోనియన్ పట్టణానికి సమీపంలో ఉంది. ఈ ఆలయం పేరు కాకన్మఠ్ ఆలయం. కానీ స్థానికులు దీనిని దెయ్యాల దేవాలయంగా పిలుస్తారు. కారణం దాని ఆకృతి, పురాణ కథనం. 1015లో కుష్వాహాస్ పాలకుడు కీర్తిరాజ్ ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా చెబుతారు. అయితే స్థానికుల కథనం ప్రకారం ఈ ఆలయాన్ని దెయ్యాలు ఒక్క రాత్రిలోనే నిర్మించాయని అంటారు. దెయ్యాలు మహాశివుని కోసం ఆలయాన్ని నిర్మించాలని అనుకున్నాయంట. అనుకున్న విధంగా ఓ రోజు రాత్రి దెయ్యాలు పొలాల్లో పడేసిన రాళ్లను తీసుకొచ్చి ఓ క్రమ పద్ధతిలో ఆలయాన్ని నిర్మించడం మొదలుపెట్టాయి. ఒక్క రాత్రిలోనే ఆలయాన్ని పూర్తి చేయాలని అనుకున్నా తెల్లవారుజాము వరకు ఆలయం కొంతవరకు మాత్రమే పూర్తయింది. మరి కాసేపట్లో తెల్లవారుతుంది అనగా ఓ వ్యక్తి పొలం వైపు వస్తుండటాన్ని గమనించి ఆలయం పూర్తి కాకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయారట. ఆలయం అసంపూర్తిగా ఉండటంతో పాటు అందులోని శివలింగం కూడా అదే విధంగా ఉండటం కూడా ఆలయాన్ని ప్రత్యేకంగా గుర్తించేందుకు అవకాశం లభించింది. మరో కథనం ప్రకారం 1015లో మొరేనా జిల్లాను ప్రాంతాన్ని పరిపాలించిన కుష్వాహాస్ పాలకుడు కీర్తిరాజ్ తన భార్య కాకనవతి కోసం ఆలయాన్ని నిర్మించారని, రాణికి మహాశివుడంటే ఇష్టం కావటంతో ఆలయంలో శివుడిని ప్రతిష్ఠించారని పండితులు చెబుతున్నారు. రాణి కాకనవతి పేరు మీదనే ఆలయానికి కాకన్మఠ్ దేవాలయంగా పిలవటం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఈ ఆలయానికి కాకన్మఠ్ ఆలయంగా పేరు వచ్చింది. ఆలయ నిర్మాణమే ఈ ఆలయం ప్రత్యేకత. ఈ ఆలయ నిర్మాణంలో సున్నం, ఇతర కాంక్రీట్ను వినియోగించకుండా రాళ్ళు కింద పడకుండా జాగ్రత్తగా నిర్మించారు. ఈ ఆలయంలోని ఒక్క రాయిని కదిలించినా ఆలయం మొత్తం కూలిపోయే అవకాశం ఉంటుంది. 1000 ఏళ్ల క్రితం నిర్మించిన ఈ ఆలయంపై 13వ శతాబ్దంలోనే విదేశీయులు దండయాత్ర చేసి చాలా భాగం ధ్వంసం చేశారు. నేటికి ఆ ఆలయం శిథిలాలు మనకు దర్శనమిస్తూ ఉంటాయి.
ఆలయం నిర్మించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో ప్రకృతి విపత్తులు సంభవించాయి. ఇన్ని విపత్తులు సంభవించినా ఈ ఆలయాన్ని కదిలించలేకపోవటం మరో విశేషం. దీనికి కారణం ఆలయంలోని తెలియని ఓ అద్భుత శక్తి ఆలయం పడిపోకుండా బ్యాలెన్స్ చేస్తోందని అంటున్నారు. 120 అడుగుల ఎత్తులో ఉండే ఈ ఆలయంలో ఒక్క రాయిని కదిలించినా ఆలయం మొత్తం భూకంపం వచ్చిన విధంగా వణికిపోతోంది. ఇలా ఎందుకు జరుగుతుంది అన్నది ఇప్పటి వరకు ఏ శాస్త్రవేత్త కూడా కనిపెట్టలేకపోయారు. రాత్రి సమయంలో నిర్మించిన ఈ ఆలయంలో రాత్రి వేళ ఉండాలంటే భక్తులు భయపడిపోతారు. రాత్రివేళ ఆలయంలో వింత శబ్దాలు వస్తూ ఉంటాయని, ముఖ్యంగా గర్భగుడిలో నుంచి వచ్చే శబ్దాలు ఇబ్బందులను కలిగిస్తోందని భక్తులు చెబుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.